అనేటువంటి ఆ బిడ్డ మొన్న అబ్బా సంవత్సరానికి 15,000 ఇస్తానంటే కొడుకు నేను నెలకి 15,000 ఇస్తానన్నాడు. ఏమి చెప్పాడంటే ఇంట్లో ముగ్గురుంటే ముగ్గురికి నెలకి 15,000 లెక్కన 90,000 రూపాయలు ఇస్తానని చెప్పాడు. 3 15ల 45,000 రెండో తరగతి పిల్లవాడిని అడిగితే చెప్తాడు ఎక్కువ ఎంత అయినా 15 3 అంటే 45 అని చెప్తాడు. అవి రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలనుకునేవాడు ముగ్గురు పిల్లలు ఉంటే నెలకి ఆ ముగ్గురు పిల్లలకి 15,000 రూపాయల చొప్పున 90,000 వేస్తానన్నాడు. అంటే లెక్కలు పడలే, పక్కలు పడలే, బడ్జెట్ ఎంత వస్తుందో తెలియబడలే, ఏమి ఇస్తామో పడలే. 90,000 రూపాయలు అంటే నెలకి ఆశపడరా, వెయ్యిరా, ఆ తర్వాత మనం ఎట్టా వాళ్ళకి చుక్కలు చూపించమా, మనం ఎవరికైనా ఇచ్చేది ఉందా? కాబట్టి ఓటు అధికారంలోకి వచ్చిన తర్వాత 5 సంవత్సరాలు ఏలడమే కదా అనేటువంటి ఆలోచనతో చెప్పేటువంటి మాటలు తప్ప చిత్తశుద్ధి ఉంటే, ఇవ్వాలనేటువంటి ఆలోచన ఉంటే, ఇచ్చేటువంటి కోరిక ఉంటే మాట్లాడేటప్పుడు నెలకి 90,000 రూపాయలు అమ్మఒడి కింద ముగ్గురు బిడ్డలకి ఇస్తానని చెప్పి లెక్క పక్క లేకుండా నోటికొచ్చినటువంటి మాటలనే మాట్లాడుతున్నాడంటేనే వాళ్ళకి దాని మీద ఎంత చిత్తశుద్ధి ఉంది, ఎంత నిజాయితీ ఉంది, ఎంత సీరియస్నెస్ ఉంది అనేటువంటిది మనం ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి పని లేదు.
Shri Moukhya clinic allergy chest and diabetic care గత 3 ఏళ్లుగా జయభారత్ హాస్పిటల్లో పల్మనాలజిస్ట్ గా సేవలందించిన డాక్టర్ శివ మౌర్య గుప్తా సారథ్యంలో ఇప్పుడు పొగతోటలో ప్రారంభించబడినది. ఊపిరితిత్తులు మరియు షుగర్ వ్యాధికి ప్రత్యేక వైద్య సేవలు అందించబడును. ఆస్తమా, సిఓపిడి, జలుబు, అలర్జిక్ రైనైటిస్, దగ్గు, టీబీ, డెంగ్యూ, మలేరియా, అన్ని రకాల జ్వరాలు, డయాబెటిస్, రక్తపోటు, ధూమపాన సమస్యలు, థైరాయిడ్, బ్రాంకోస్కోపీ, గురక, నిద్ర సమస్యలకు పరిష్కారం చూపబడును. We are having fully automated laboratory, digital X-ray, ECG, pulmonary function testing facilities at our clinic. సంప్రదించండి Shri Moukhya clinic, opposite LIC building, Brindavanam, Nellore. Phone 9398648989.
ఇప్పుడు పగటి వేషగాళ్ళు అందరూ ప్రారంభమవుతారు. వచ్చి నేను మామూలు మాటలు కాదు, నిన్న చంద్రబాబు నాయుడు మాట్లాడితే నాకు నవ్వు వచ్చింది. చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ కుప్పంలో పాపం అంటే మొహం చాటేశాడు కదా, వాళ్ళు ఈసారి ఓడగొడతారేమోనని కుప్పంలో కూరగాయలు పడుతున్నాయి, ఆ కూరగాయలకి ఒక ప్రత్యేకమైనటువంటి విమానాశ్రయం ఏర్పాటు చేసి దాని ద్వారా నేను విదేశాలకు ఎగుమతి చేస్తాను కూరగాయలను, కుప్పంలో పండేటువంటి కూరగాయలని అని చెప్పాడు. అంటే చంద్రబాబు నాయుడు మనం అనుకున్నట్టుగా ఏమి మనం ఏం చంద్రబాబు నాయుడు గురించి తప్పు మాట్లాడటంలే, వాస్తవాలు మాట్లాడుకుంటున్నామని చంద్రబాబు రుజువు చేశాడు. ఎందుకంటే మనం చెప్పాం ఊరికి ఒక విమానాశ్రయం చెప్తాడన్నా, చంద్రబాబు నాయుడు మొదలుపెట్టి కుప్పంతో నేను విమానాశ్రయం ఇస్తానని చెప్పి మొదలుపెట్టాడు. మీకు ఎవరన్నా రేపు మీ ఊర్లో కూడా చంద్రబాబు నాయుడు శిష్యులు చంద్రబాబు నాయుడు శిష్య ప్రమాణంలో ఉంటారు అక్కడక్కడ. ఎక్కడన్నా మీరు కూర్చుని ముసలి వాళ్ళు కాళ్ళు నొప్పులుగా ఉన్నాయంటే నువ్వు ఓటే 2 నెలల తర్వాత నీకు బెంచ్ కాలు వదిలిపెడతానని చెప్పినా కూడా పెద్ద ఆశ్చర్యపడబడలే. ఏదైనా చెప్పగలరు, ఏదైనా చేయగలరు. ఓట్లు వేసినంత వరకే పాపం జాగ్రత్తగా మాట్లాడతారు. ఆ తర్వాత ఓట్లు వేసిన తర్వాత ఆ పదవీ కాలం అయిపోయిన దాకా ఇంకా ప్రజలను పట్టించుకునేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి ఈ ప్రాంతాలకు దారులు తెలియనటువంటి వాళ్ళు, సోమిరెడ్డి లాంటి వాళ్ళు ఈరోజు ఏదేదో మాట్లాడుతూ ఈ ప్రాంతానంతా నేను అభివృద్ధి చేశానంటే నేను అనేక సందర్భాలు చెప్పా, 5 గ్రామాల పేర్లు చెప్తా ఈ పొదలకూరు మండలంలో. డ్రైవర్ లేకుండా నేరుగా 5 గ్రామాలకు దారి చెప్తే సోమిరెడ్డి నాయకుడి కింద లెక్క. ఈ ఊర్లలో దారులు తెలియదు, ఎక్కడ ఏ కుటుంబం.